హలో, నమస్తే అండి. శ్రీమతి ప్రియదర్శిని యల్లాప్రగడ గారి ఐలవ్ యూ మై చైల్డ్ ఐదో భాగానికి స్వాగతం అండి. మొత్తానికి ప్రాణ మిస్సెస్ కులకర్ణి సర్కిల్లో హీరో ట్రీట్మెంట్ జరుగుతుంది అతనికి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంతా అతని మీదే. ఎప్పుడు క్లబ్కి వెళ్ళినా, అదీగాక రకరకాల చోట్లకి వెళ్ళటం, రకరకాల మనుషుల్ని కలవటం, క్లబ్బులు, అవుటింగ్. నిజానికి అతను కోరుకున్న జీవితం కూడా అదే. కాకపోతే ఆ జీవితాన్ని తన తల్లిదండ్రులతో కోరుకున్నాడు కానీ ఇలా పరాయి వాళ్ళతో కాదు. ఎంత ఆనందమైన వాతావరణంలో ఉన్నా సడన్గా మూడీగా అయిపోతుంటాడు ఇల్లు గుర్తుకొచ్చినప్పుడల్లా. ఇది గమనించిన మిసెస్ కులకర్ణి చాలాసార్లు అతన్ని అడగాలనుకుంది. కానీ ఆ పిల్లాడు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడో, అసలుకే మోసం చేసి జరిగి తనని అవాయిడ్ చేస్తాడేమోనని భయపడింది. ఎప్పుడు ఎలా అడగాలో ఆమెకు అర్థం కాలేదు. అవకాశం కోసం ఎదురుచూస్తుంది. ఎదురుచూసిన అవకాశం రానే వచ్చింది. ఆ రోజున ప్రాణేష్తో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది. డబ్బు డ్రా చేసుకోవటానికి టోకెన్ తీసుకుంది. తన టర్న్ రావటం కోసం సోఫాలో కూర్చుని ఎదురు చూస్తుంది. పక్కన ప్రాణేష్ కూడా ఉన్నాడు. ఆమె ఎదురుగున్న క్యాష్ కౌంటర్ కేసు చూడసాగింది తన వంతు కోసం. సడన్గా పక్కకు తిరిగి చూసింది. తల వంచుకుని నేల చూపులు చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు ప్రాణేష్. బేటా ప్రాణేష్, ఏంటి ఈవేళ చాలా డల్గా కనపడుతున్నావు? Are you all right? ఇంట్లో ఏదన్నా ప్రాబ్లమా? మామూలుగా అడిగింది. ఏం లేదు పెద్ద mummy, everything is okay, I'm perfectly all right అంటూ లేని నవ్వును పులుముకున్నాడు. అది ఆమె గమనించింది. ఆమెకున్న జీవిత అనుభవంతో, బేటా నేను ఒక మాట అడుగుతాను, ఏమనుకోవు కదా? ఉలిక్కిపడ్డాడు ఆ మాటలు విని. అబ్బే చ, అలా ఏమనుకోను, అడగండి పెద్ద మమ్మీ. చూడు ప్రాణేష్, నిన్ను సంవత్సరం పైగా చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. అంతా బాగానే ఉంది, కానీ ఉన్నట్టుండి మూడీగా అయిపోతుంటావు. చాలా మంచి పరిసరాల్లో ఉన్నా సరే సడన్గా సీరియస్గా కనపడతావు. నువ్వేమనుకోవకు నేను అలా అంటున్నానని. నీ వయసు పిల్లలు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండాలి, అంతేగాని ఇప్పుడే నువ్వు ఇంత మూడీగా ఉంటే ఎలా చెప్పు? ఇలా అంటున్నానని నువ్వు మరో మరోలా అనుకోకు. నీ ప్రాబ్లం ఏంటి? ఇంట్లో ఏదైనా ఇబ్బందా అని అడిగింది స్వీట్ వాయిస్తో. ఆమె అడిగిన ప్రశ్నల్లో ఒకే ఒక్క మాట అతన్ని కదిలించింది. ఒకే ఒక్క మాట అతన్ని మాట్లాడేలా చేసింది. నీ వయసు పిల్లలు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండాలి అంది.
ఈ వయసే కాదు, తనకి ఊహ తెలిసినప్పటి నుండి ఏ ఒక్క రోజున అతను పూర్తిగా ఆనందంగా లేడు. అలా ఉండనివ్వలేదు ఆ ఇంటి వాతావరణం. దానికి ఎవరి బాధ్యులో అతనికి తెలీదు, అనవసరం. కానీ బాధితుడు మాత్రం తనేనని అతని ఉద్దేశం. లేదు పెద్ద మమ్మీ, నాకు తెలీదు ఎందుకలా అవుతానో, కానీ మీరు అన్నట్లుగా ముడిగానే ఉంటుంటాను చాలా వరకు. దీనికి సమాధానం ఏం చెప్పాలో నాకు తెలీదు. మాటల కోసం అతను తడబడుతున్నాడు, పట్టుబో పడిన దొంగలా ఫీల్ అవుతున్నాడు. అందుకని ఏదో ఒక సమాధానం ఆమెకి తప్పనిసరిగా చెప్పాల్సిందే. ఏం చెప్పాలో అలాగని అబద్ధాలు చెప్పటం చేతకాదు. చూడు బేటా, సమస్యలు ప్రతి మనిషికి ఉంటాయి. అవేమీ ముక్కు కళ్ళు చెవులు కాదు మొహం మీద తెలియటానికి. సమస్యలనే మనసులో ఉండి మనిషిని కష్టపెట్టేవి. వాటిని తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఆ తాలూకు మనిషి మొహం. మనసులో ప్రాబ్లం ఉంది కదా అని కుంగిపోయి నీరసపడి ముడిగా అయిపోతుంటే ఎలా బతకటం? ఇంత పెద్ద జీవితాన్ని బతకటానికి ఓపిక కావాలి. లేని ఓపికని తెచ్చుకోవాలి బేట. అడుగు ముందుకెయ్యాలి. మనకి చేతనైందైతే పరిష్కరించాలి. అది మన చేతిలో లేకపోతే వదిలేయాలి. ఏ ప్రాబ్లం అయితే మన వల్ల సాల్వ్ అవుతుందో అది మామూలు ప్రాబ్లం. దేనికైతే మనం సాల్వ్ చేయలేమో ఆ సొల్యూషన్ మన కంట్రోల్లో ఉండదు, దాన్ని భగవంతుడికి వదిలేయాలి. అలా అలాంటి ప్రాబ్లమ్స్ని భగవంతుడే సాల్వ్ చేయాలి. ఎందుకంటే వాటిని ఆయనే మనకిచ్చాడు కాబట్టి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికున్నా సరే ఆనందంగా భగవంతుడికి వదిలేసి నిశ్చింతగా కూర్చోవాలి. అతనే దాన్ని బాగా సాల్వ్ చేయగలుగుతాడు. ఊరికే ఒక విషయాన్ని ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్నిసార్లు ఆలోచిస్తే మాత్రం ప్రయోజనం ఏమిటి చెప్పు. గీతలో కృష్ణుడి పాత్రను ఆమె పోషిస్తుంది, అర్జునుడి పాత్రను అతను పోషిస్తున్నాడు. Let us be frank, నా దగ్గర దాపరికం ఎందుకు? నేను పరాయిదాన్ని కాదుగా. After all I am like your mother బేటా. చెప్పు, నాకు చేతనైతే నీకేదైనా సలహా ఇస్తా. కమన్ అంటుండగా ఆమె టర్న్ వచ్చింది. వెళ్ళి క్యాష్ తెచ్చుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది. చలో let us go అంటూ అతనితో బయలుదేరింది. అతనిలో ఏదో ఆశ తలెత్తింది, తన ప్రాబ్లం ఈమె సాల్వ్ చేస్తుందేమోనని. కారులో వెనక సీట్లో కూర్చున్నారిద్దరు. అతను చెప్పటం మొదలెట్టాడు. తల్లిదండ్రుల జీవన విధానం దగ్గర నుంచి ఒక్కటీ వదలకుండా. అనుమానించిన విషయం నిజమే అయిందనుకుందామె. ఎందుకంటే చాలా కాలంగా ఆమె కూడా చూస్తూనే ఉంది ఎదురింట్లోకి దుష్యంతరావు ఎప్పుడో వచ్చి కాసేపుండి మళ్ళీ ఏ అర్ధరాత్రికో వెళ్ళటం. ముందు అర్థం కాలేదు కానీ అర్థమవటానికి అదేమీ పజిల్ కాదు కాబట్టి తనకు అనవసరమైన విషయం తనకెందుకు అనుకుంది. ఇలాంటిదేదో అతను చెబుతాడని ముందే ఊహించింది ఆమె. ఇల్లొచ్చింది.
ఇద్దరూ కారు దిగారు. ఆమె ఇంట్లోకి వెళ్ళి అతన్ని చెయ్యి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. మళ్ళీ కాసేపు అతను ఏవేవో మాట్లాడాడు. అతని మొహమంతా కందగడ్డలా ఎర్రగా అయింది. అతన్ని చూస్తుంటే ఆమెకి జాలేసింది. సచ్ ఏ స్వీట్ బాయ్ అనుకుంది. అతనికి బిస్కెట్లు, టీ సర్వ్ చేయించింది. అది తీసుకుని కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. ఆమె చెప్పటం మొదలుపెట్టింది. చూడు బేట, ఫ్యామిలీస్లో సహజంగా సమస్యలుంటాయి. సమస్యలు లేని సంసారం ఉంటుందని నీకు తెలియకపోవచ్చు. ఒక్కో కుటుంబంలో ఎన్నెన్ని సమస్యలుంటాయో తెలుసా? అంత దాకా ఎందుకు, నన్నే చూడు. ఆర్ఏ ఆర్ఎస్ కులకర్ణి పోయి పది సంవత్సరాలు అయిపోయింది. ఒక్కగానొక్క బిడ్డ, వాడు అమెరికాలో ఉన్నాడు. మీ మమ్మీ కోసం కనీసం నువ్వైనా ఉన్నావు. కానీ నాకెవరున్నారు చెప్పు? ఎవరి కోసం బతకాలి నేను? ఎవరి కోసం ఎదురు చూడాలి? ఎవరి కోసం వంట చేసుకోవాలి? ఎందుకు ఇంత ఎస్టాబ్లిష్మెంట్? ఒక్కదానొక్కదానికి బతకడం నేర్చుకోవాలి బేట. మన జీవితం మనది. మనకెంతమంది ఉన్నా ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది, ఎవరి వ్యక్తిగత అభిరుచి వాళ్ళది. మనకిష్టమైన వారికి ఎవరికో కాకరకాయ కూర ఇష్టమని ఇష్టపడని మనం దాన్ని తింటున్నామా? మన కోసం మనం బతకాలి ప్రాణేష్. అది కాదు పెద్ద మమ్మీ, డాడీ మా మా పట్ల చూపే ఫార్మాలిటీస్ నాకు నచ్చదు. మమ్మీనే ముందు మ్యారేజ్ చేసుకోవాల్సిన డాడీ ఎవరిని చేసుకుని మమ్మీని నెగ్లెక్ట్ చేసేశారు. మమ్మీకి ఆయనంటే చచ్చేంత ప్రాణం. కానీ ఆయన ఆవిడ్ని పట్టించుకోడు. మమ్మీ మీద ఇష్టమున్న తను మా దగ్గర ఎందుకుండరు? మాతో కూడా ఉండవచ్చు కదా, మేము ఆయన మనుషులం కామా? మళ్ళీ మొదలుపెట్టాడు రామాయణం. డాడీ అంటే నాకెంత ఇష్టమో తెలుసా, కానీ ఆయనకై నేనంటే ఇష్టం లేదు. చూడు బేటా, ఇష్టం లేదని నువ్వు అనుకుంటే అయిపోదుగా. మమ్మీకి ఆయనంటే ఇష్టం, ఆయన ఆవిడని పట్టించుకోవడం చెప్తున్నావు కదా. ఆ విషయం ఆవిడకి అనిపించిన మరుక్షణం ఆమె ఆయన వదిలేసి ఎప్పుడో వెళ్ళిపోయేది తెలుసా. ఈ ప్రపంచంలో ఏ మనిషి ఏ మనిషిని కట్టిపడేయలేడు. ఆ శక్తి ఒక్క ప్రేమకు మాత్రమే ఉంది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ నీకు అర్థం కాదు, అది వాళ్ళకే తెలుసు. అందుకే వాళ్ళు విడిపోరు. ఇకపోతే ఫార్మాలిటీ అంటున్నావు కదా, ఇది సొసైటీ బేట. భర్త అనేవాడు ఇంటికి యజమానైనవాడు అలాగే చూస్తుంటాడు భార్యా పిల్లల్ని. అలా చూసుకునేవాడు మగవాడు కాదు, మనిషి కాదు, దుర్మార్గుడవుతాడు. ఆయన బాధ్యతలను ఆయన చేస్తున్నాడు అక్కడ. ఒక విషయం చెప్పనా, నేను ఎన్నిసార్లు చూశాను మీ డాడీ వెళుతుంటే మీ మమ్మీ బయటికి రావటం, ఆయన ఆమె చెయ్యి పట్టుకోవటం, ఏదో బలవంతంగా విడిపోతున్నట్టుగా ఉంటుంది తెలుసా వాళ్ళని చూసేవాళ్ళకి. నిజంగా ఇంత ప్రేమ మామూలు కుటుంబాల్లో ఎక్కడుంటుందనుకున్నావు? చాలా వరకు కాపురాలు చాలా మెకానికల్గా సాగిపోతుంటాయి ప్రాణేష్. నువ్వు చిన్నపిల్లాడివి, నీకు తెలీదు, నా మాటలు నమ్ము. ప్రేమకు కావాల్సింది క్వాంటిటీ కాదు, క్వాలిటీ. ఇంకో విషయం చెబుతా విను. మీ డాడీ గురించి చాలా విన్నాను. ఆయన చాలా మంచి వ్యక్తిని, జెంటిల్మ్యాన్ అని, ఎఫిషియెంట్ ఆఫీసర్ అని, ఈసీఎల్లో ఆయనంటే అందరికీ రెస్పెక్ట్. అలాంటి తండ్రిని చూసి గర్వపడాలి. అంతేగాని పెట్టి థింగ్ గురించి పట్టించుకోకూడదు బేటా. అది కాదు పెద్ద మమ్మీ, మమ్మల్ని మా అవసరాల్ని పట్టించుకోడు ఆయన. చూడు బేటా, అది ఆయన తలనొప్పి. అలాగైతే ఆయనే గిల్టీగా ఫీల్ అవ్వాలి, నీకెందుకు బాధ? ఎవరెవరికి ఎంత పెట్టి ఎంత రాసి పెట్టుంటే అంతే జరుగుతుంది బేటా. రేపు నిన్న ఒక చోటికి తీసుకెళ్తా, నా వెంట రా. ఒక అంకుల్ ఉన్నారు మనకి తెలిసిన వాళ్ళు, ఆయనతో మాట్లాడు కాసేపు, నీకంతా అర్థమవుతుంది. ఊరికే బాధపడకు, ఈజీగా తీసుకోవాలి. అయినా నీకేం తక్కువైందని? నీకేదో తక్కువైందని నేను అనుకోవట్లేదు. అయినా భగవంతుడు అన్నీ ఎక్కువే ఇచ్చాడు. మంచి మమ్మీ, మంచి డాడీ, నీకు మంచి రూపం, ఇల్లు వాకిలి, చదువు, ఇంకేం కావాలి చెప్పు. లేని దాని గురించి బాధపడకూడదు. ఉన్న వాటి విలువని తెలుసుకొని ఎంజాయ్ చేయాలి. మీరెలా అంటారు పెద్ద మమ్మీ, మా ఫ్రెండ్స్ అంతా నన్ను ఎగతాళి చేస్తుంటారు తెలుసా? వాళ్ళ మొహం. చిన్నపిల్లలు, ఈడియట్స్ వాళ్ళు. ఎగతాళి చేసే అంత దీనమైన జీవితం ఏం కాదు నీది. ఎవరి వరకు వాళ్ళకు వస్తే గానీ తెలీదు. ఇదే పరిస్థితి వాళ్లకున్న వాళ్ళు నీలాగే ఉండేవాళ్ళు. వాళ్ళ గురించి ఆలోచించకు. రేపు సాయంకాలం ఒక చోటికి తీసుకెళ్తా, నాలుగు గంటలకి. ఆ తర్వాత నువ్వే చెప్తావు నీకు సమస్య ఏదీ లేదని. ఓకే, ఇంటికెళ్ళు గుడ్ బాయ్లా. మమ్మీ ఒక్కరే ఉన్నారు, వెళ్ళి చదువుకో, రెస్ట్ తీసుకో బేటా అంది. సోఫాలో నుంచి లేచాడు ప్రాణేష్. గేట్ తెరుచుకుని రోడ్డుపైకి వెళ్ళాడు. ఇంటి గేట్ తెరిచి లోపలికి వెళ్ళాడు. మర్నాడు సాయంకాలం నాలుగు గంటలు దాటింది. మిసెస్ కులకర్ణి ప్రాణేష్ కారులో బయలుదేరారు. గన్ ర్యాక్ ఎన్క్లేవ్లో ఒక ఇంటి దగ్గర కారు ఆగింది. ఇద్దరూ దిగారు కారులో నుంచి. ఆమె ప్రాణేష్ని తనతో రమ్మంది. ఇద్దరూ గేట్ తెరుచుకుని లోపలికి ప్రవేశించారు. అదొక పెద్ద ప్రాంగణం. దారిలో తాజా పువ్వులతో ఉన్న తోట, పెద్ద లాన్, చాలా అందంగా ఉంది ఆ గార్డెన్. అది చూసి ప్రాణేష్ అనుకున్నాడు, ఈ మిలిటరీ వాళ్ళకి అంతా ఓవర్ యాక్షన్ అని. ఆ గార్డెన్ అలాగే ఉంది. అప్పుడే ఒక పనివాడు ట్యూబ్ పట్టుకుని నీళ్లు పెడుతున్నాడు తోటకి. సాబ్ హై క్యా అడిగింది ఆమె ఆ పనివాణ్ణి. జీ సాబ్, అందరు హై అంటూ వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్ళాడు. అదొక పెద్ద హాలు, అందమైన కాశ్మీరీ కార్పెట్లు, క్వార్డ్ వుడ్ ఫర్నిచర్, అందమైన వాల్ పెయింటింగ్స్, మరీ అందంగా ఉన్న యాంటిక్ క్లాక్. లోపలికి ప్రవేశిస్తుంటే దేవేంద్ర భవనంలోకి వెళ్ళినట్టు అనిపించింది. ఇద్దరినీ సోఫాలో కూర్చోపెట్టి వాళ్ళకి సాఫ్ట్ డ్రింక్స్ సర్వ్ చేసి, లోపలికి వెళ్ళాడా పనివాడు. వాడు పనివాడే అయినా వాడికి ఒక పద్ధతి, వాడికి ఒక డిసిప్లిన్. ఈ మిలిటరీ వాళ్ళు దేనికైనా సమర్థులే అనుకున్నాడు ప్రాణేష్. మిసెస్ కులకర్ణి సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న టీపాయ్ మీద ఫెమినా మ్యాగజైన్ తీసింది. ప్రాణేష్కి స్పోర్ట్స్ స్టార్ ఇచ్చింది. ఇద్దరూ ఆ పత్రికలను తిరగేశారు, జరగబోయే సీన్ కోసం ఆతృతగా ఎదురుచూస్తూ. హలో బెహన్జీ, గుడ్ ఈవినింగ్ అంటూ తెల్లటి పైజమా జుబ్బాతో ఉన్న ఒక గుబురు మీసాల పెద్ద మనిషి పలకరిస్తూ వచ్చాడు వాళ్ళ దగ్గరికి. నేను చెప్పాను కదా బేటా, retired major general mister Srivastav. చూడండి బాయ్ సాబ్, ఈ అబ్బాయిని నా నెవ్యూ, నిన్ననే చెప్పాను కదా నేను మేం వస్తామని. అతన్ని పరిచయాలతో మొదలుపెట్టింది ఉపోద్ఘాతాన్ని. Hello young man, how do you do అంటూ ప్రాణేష్ చెయ్యి అందుకున్నాడు. అణువణువున సిన్సియారిటీ, క్రమశిక్షణ నిండిన గొంతుతో బిడియపడ్డాడు ప్రాణేష్. పరిచయ సంభాషణలు ముగించుకున్నారు. అసలు విషయానికి వచ్చారు. విషయమంతా అతనికి ఇంతకు ముందే తెలిసినట్టుంది. విషయం పట్ల సుపరిచితంగా ఉండటం ప్రాణేష్కి మంచిగా అనిపించింది. సూటిగా విషయానికి వచ్చాడు మేజర్ శ్రీవాత్సవ్. విషయాన్ని పరిశీలిస్తుంటే నాకు అర్థమైన విషయం చాలా simple. You need little bit counselling. నువ్వు చాలా సెన్సిటివ్ మనిషిలా కనపడుతున్నావు. Don't worry, everything will be normal. చూడు, మిస్సెస్ కులకర్ణిని చూసావు కదా, ఆవిడని చూస్తే నీకేమని అర్థం అవుతుంది చెప్పు. ఆమె ఎవరూ తన మనుషులు తన దగ్గర లేరు, వస్తారనే ఆశ కూడా లేదు. ఎందుకంటే ఆమె husband, he was my best friend. ఆయన తిరిగి వచ్చే సమస్య లేదు. ఇకపోతే ఆమె కొడుకు అమెరికాలో ఉన్నాడు, నీకు తెలుసు. వన్స్ అమెరికా వెళ్ళిన మన వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనతో అడ్జస్ట్ అవరని. కానీ ఆమె ఇంత ఉత్సాహంగా ఉండగలుగుతుందంటే ఓన్లీ because of attitude, ఉత్సాహం. ఏం మాట్లాడకుండా అతను చెప్పే విషయాలనే వింటున్నాడు ప్రాణేష్. ఆమెతో ఇంత పరిచయం ఉంది కదా నీకు, ఆమె కళ్ళనెప్పుడైనా చూసావా, పరిశీలించావా? లేదు సార్. ఫైన్, చెప్తా విను. నువ్వు చూసే ఆమె కళ్ళు ఆమె కావు తెలుసా నీకు? ఆమె భర్తవి. ఆయన సర్వీస్లో పోయినప్పుడు ఆయన గుర్తుగా ఆమె ఆయన కళ్ళని పర్మనెంట్గా తనకు పెట్టించుకుంది. ఆశ్చర్యపోయాడు ప్రాణేష్. కన్నార్పకుండా చూస్తున్నాడు ఆవిడ్ని. ఎస్ ప్రాణేష్, ఆర్ఎస్ కులకర్ణి పోయినప్పుడు ఆమె కొలాప్స్ అయిపోయింది లిటరల్గా. ఆమె కళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నాయన్న అన్నప్పుడు అందరినీ రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి మొండిగా ఆమె కళ్ళను ఆయన కళ్ళతో రీప్లేస్ చేయించుకుంది. ఎందుకు? పోయిన మనిషి ఎటు తిరిగి చూడలేడు ఆవిడ. కనీసం రోజు అయినా ఆయన కళ్ళను తనలో చూసుకోవటానికి. నిజంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆమె మీద నాకు మరింత గౌరవం పెరిగింది. కానీ ప్రేమ మనల్ని పెంచేదిగాను ప్రేమించే వ్యక్తులకి స్ఫూర్తినిచ్చేదిగాను ఉండాలి. కానీ ఆమె ప్రేమ మనల్ని దహించకూడదు. ఆమె మాటలను బట్టి చూస్తే you love your father too much, కానీ ఆయన నీతో ఉండడు అంతేగా. ఎస్ అంకుల్, ఏం పర్వాలేదు, నువ్వింకా చాలా బెటర్. ఆయన్ని చూడగలవు, ఆయనతో మాట్లాడగలవు. భగవంతుడి దయవల్ల ఫ్యూచర్లో అచ్చంగా ఆయనతో గడిపే సందర్భం కూడా రావచ్చు, మనం చెప్పలేము. కానీ ఒక విషయం బాగా తెలుసుకో, మా ఆర్మీ వాళ్ళనే తీసుకుందాం. వాళ్ళు కొంతమంది వార్లోకి వెళ్ళి కాలో చెయ్యో పోగొట్టుకుని వాలంటీర్ రిటైర్మెంట్ మీద ఇంట్లోనే ఉంటుంటారు. మరికొంతమంది విషయం మరీ ఘోరం. వార్కని వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ తిరిగిరారు, అక్కడే ప్రాణాలను త్యాగం చేస్తారు. ప్రాణాలతో వెళ్ళి శవాలే వస్తారు. మరీ కొంతమంది విషయం మరీ హృదయ విదారకంగా ఉంటుంది. ఎందుకంటే ప్రాణం పోయిన తర్వాత చూడటానికి వాళ్ళ శవాలు కూడా మనకు దొరకనంత చిన్నాభిన్నం అవుతాయి. ల్యాండ్ మైన్స్లోనూ ఎయిర్ ప్లేన్లోనూ శత్రు సైన్యాల చేతుల్లో పట్టుబడో మొత్తానికి ఫ్యామిలీ మెంబర్స్కి కనీసం డెడ్ బాడీ కూడా మిగలదు. కలకాలం వాళ్ళ జ్ఞాపకాలతోనే కాలం వెళ్ళపుచ్చుతారు వాళ్ళ మనుషులు. వాళ్ళతో పోల్చుకుంటే నిజంగా నువ్వెంత అదృష్టవంతుడివి. అసలు నీకేం జరిగిందని నువ్వంత దిగులు పడటానికి? నీకు మమ్మీ డాడీ నీ కళ్ళ ముందే ఉన్నారు. మీ డాడీ అంటావా? వదిలే. ఎక్స్పెక్టేషన్ కింద ఆయన నీలో నచ్చని విషయాలు వదిలేస్తే మంచి క్వాలిటీస్ గురించి గుర్తు తెచ్చుకో. Don't be selfish my child. మనిషి అనుకున్నవన్నీ జరగవు, కొన్నిటినీ వదిలేయాలి. లేకపోతే అవి మనల్ని వదలకుండా పట్టుకుని పీడిస్తాయి, ముందుకు పోనివ్వకుండా. శ్రీవాస్తవ్ చెప్తున్న మాటలకి మంత్రముగ్ధుడిలా వింటూ కళ్ళార్పకుండా అతన్నే చూస్తూ ఉండిపోయాడు ప్రాణేష్. చూడు యంగ్మన్, మనకి కనిపించే తొంభై శాతం జనాలు వాళ్ళ వేషభాషలకి మో మనం మోసపోయి వాళ్ళు ఏదో చాలా ఆనందంలో మునిగి తేలుతున్నారని మనం పొరపాటు పడతాం. కానీ ఎవ్వరూ అలా లేరు. సపోజ్ మిస్సెస్ కులకర్ణినే చూడు. ఆమెను చూస్తే గర్వంతో నిండిన హై సొసైటీ లేడీలా కనపడుతుంది. కానీ నిజానికి ఆమెకేం మిగిలింది? ఎవరున్నారు? ఎవరూ లేరనే కదా కొడుకులా కనిపించే నిన్ను పట్టుకుని వేళ్లాడుతుంది. In fact she is not comfortable with herself. అలాగే నన్ను తీసుకుందాం. ఈ ఇల్లు, వాకిలి, వాతావరణం అంతా చూస్తే నేనేదో చాలా విలాస పురుషుణ్ణి అనుకుంటారు చూసేవాళ్ళు. నిజానికి నా ఉద్యోగం నాకు ఇవి మిగిల్చితే అదే ఉద్యోగం నా నుంచి చాలా ఆనందాన్ని తీసేసుకుంది అంటూ పైజమాలో నుంచి తన కాలు చూపించుతూ, ఇది నిజమైన కాలనుకున్నావు కదూ? కాదు, ఇది జైపూర్ ఆర్టిఫిషియల్ కాలు. ఇన్ ఇన్ఫెక్షన్ ఇన్స్పెక్షన్ కని ఒకసారి హర్యానాలో వెళ్తుంటే ల్యాండ్ మైనింగ్లో నా కాలును పోగొట్టుకున్నాను. ఆ రోజు నేను కొంచెం కూడా బాధపడలా. ఎందుకో తెలుసా? నాతో పాటు నాతో ఉన్న చాలామంది కొలీగ్స్, సబార్డినేట్స్ అసలు నామరూపాలు లేకుండా పోయారు. ఏ గవర్నమెంట్ అయితే నా కాలు తీసేసుకుందో అదే గవర్నమెంట్ ఈ కాలుని ఉంచింది. కానీ దాని స్థానంలో నా కాలు విషయం చాలామందికి తెలీదు, నాకు బాగా దగ్గర వాళ్ళకు తప్ప. నా కాలు పోయిన రోజునే నేను విరక్తి చెందాల్సింది జీవితం మీద. కానీ అలా చేశాననుకో, నన్ను నమ్మి నా మీద ఆధారపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఏమవ్వాలి? భగవంతుడి అనుగ్రహంతో కనీసం ఈ కాలైనా ఏర్పడింది. దానికి సంతోషిస్తూ అడుగడుగునా నా జీవితాన్ని నేను ఆనందిస్తున్నాను. I love drinks, I really enjoy them. హాయిగా తింటాను, తాగుతాను. నా బాగోగులన్నీ నా డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. In that way I am lucky. ఎంతోమంది దురదృష్టవంతులున్న ఈ ప్రపంచంలో ఎంతోమంది అవయవాలను పోగొట్టుకుంటున్నారు. అందరూ వాటిని నాలాగా పొందగలుగుతున్నారా? లేదు. మరి వాళ్ళందరితో పోలిస్తే నేనెంత అదృష్టవంతుడినో చెప్పు. ఆవేశంతో చెప్పుకుపోతున్నాడు శ్రీవాస్తవ్. మైమరిచి వింటున్నాడు ప్రాణేష్. ఇంద్రజాలానికి గురైన వాళ్ళ ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. Never lose your confidence my boy. నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఇదే ఊళ్ళో. అతను మిలిటరీ క్యాంటీన్లో మంచి పొజిషన్లో ఉన్నాడు. అతనికి ఒక కొడుకున్నాడు. వాడి గోల భరించలేక నా ఫ్రెండ్ వాడికొక టూ వీలర్ కొనిపెట్టాడు. వాడు ఉన్నవాడు ఉన్నట్టు ఊరుకోక వాళ్ళ అమ్మని వెనకాల కూర్చోబెట్టుకుని హైవేలో మిట్ట మధ్యాహ్నం జాలీ రైడ్కు తీసుకెళ్ళాడు. చాలా స్పీడ్గా వెళ్తున్నాడు, చాలా సరదాగా. ఒక్క పాయింట్లో అతను ఎంత ఒళ్ళు మర్చిపోయాడంటే అతని తల్లి టూ వీలర్ మీద నుంచి ప జారి పడిపోయిన విషయం కూడా అతనికి తెలియదు. వాడు అలాగే బండి నడుపుతూ వెళ్తున్నాడు. అతనికి అతని తల్లి వాడి వెనకాల లేదన్న విషయం ఎప్పుడు తెలిసిందంటే పరిస్థితి తన చేతిలో నుంచి జారిపోయిన తర్వాత. ఆమె ఎప్పుడైతే కింద పడిందో అప్పుడు స్పీడ్గా వెనకాల నుంచి ఫాలో అయ్యే లారీ ఆమె మీద నుంచి వెళ్ళిపోయింది. అది లారీ వాడు కూడా కావాలని చేయలేదు. లారీ దాని రెగ్యులర్ స్పీడ్లో వెళ్తుంది. సడన్ బ్రేక్ వేయటానికి కూడా ఆ లారీ డ్రైవర్కి వ్యవధి దొరకని సమయంలో అంత స్పీడ్గా వెళ్ళింది. తీరా కళ్ళు తెరుచుకుని చూస్తే అంతా అయిపోయింది. ఆ లారీ వాడు రీపెంట్ అయినా, చనిపోయిన ఆమె కొడుకు రీపెంట్ అయినా దొరికేది ఏమీ లేదు.
రెండు ముక్కలైనా శరీరం తప్ప. ఇవాళ రోజు వరకు నా ఫ్రెండ్ తన కొడుకుని క్షమించలేదు. ఆ కొడుకుని విలన్లా చూస్తాడు. అలాగే ఆ కొడుకు కూడా ఇవాళ వరకు మామూలు మనిషి అవ్వలేదు. ఎప్పుడూ ఆ సంఘటనే గుర్తుపెట్టుకుని ఆల్మోస్ట్ మతి భ్రమించిన వాళ్ళ అయిపోయాడు. ఎందుకంటే అన్యాయంగా కన్న తల్లిని తన చేతులారా పొట్టన పెట్టుకున్నాడని అతని ఫీలింగ్. మరీ ఆలోచించు నా ఫ్రెండ్ పరిస్థితి. ఒకవైపు ఆరోగ్యంగా ఉన్న భార్యను పోగొట్టుకొని ఇంకొక వైపు ఎదిగిన కొడుకు మతి భ్రమించి ఎంత కష్టం చెప్పు ఈ పరిస్థితుల్లో. కానీ he still works in canteen. అది గొప్పతనం. వాడు జీవితం పట్ల ఉత్సాహాన్ని కోల్పోలేదు. ఎందుకు చెబుతున్నానంటే ఇలాంటి విషయాలు ఏవీ నువ్వు చూడలేదు. నీకు అందరూ ఉన్నారు. Why don't why don't you be happy? చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి కథలు. నీకు ఓపిక ఉండి అర్థం చేసుకోవాలి. కానీ ఇంకొక విషయం చెప్పి ఆపేస్తా విను అని మొదలెట్టాడు. నువ్వు మిస్సెస్ కులకర్ణితో సికింద్రాబాద్ క్లబ్కి వెళ్తుంటావు కదా, అక్కడ నువ్వు ఎప్పుడైనా ఇద్దరు ఆడవాళ్ళని చూసావా? Missus Nalini and Missus Vindhya. పెద్ద మమ్మీ పరిచయం చేశారు. వాళ్ళు ఎవరనుకున్నావు? మిస్టర్ నీల్ కమల్ చట్టోపాధ్యాయకి వాళ్ళిద్దరూ భార్యలు. ఆ ఆడవాళ్ళకి ఇద్దరు విషయం తెలుసు. మరోవర్ వాళ్ళిద్దరూ విడివిడి ఇళ్లల్లో నీల్ కమల్తో ఉంటూ క్లబ్లో కలుస్తుంటారు. ఆశ్చర్యంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి ప్రాణేష్కి. నమ్మబుద్ధవలేదు. ఇంతకుముందు పరిచయం ఉన్నా వాళ్ళ వివరాలు అతనికి తెలియవు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు ఒకరినొకరు కలుసుకుంటాను, ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకుంటూ తన్నుకోవచ్చు. లేకపోతే అసలు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోకుండా ఉండొచ్చు కదా. కానీ వాళ్ళు అలా చెయ్యరు. వాళ్ళిద్దరూ కూడా నీల్కమల్తో కంఫర్టబుల్గా ఉంటారు. వాళ్ళు మిగతా ఫ్రెండ్స్ అందరితో కలివిడిగా కార్డ్స్ ఆడతారు. తరచూ ఇద్దరు కలిసే క్లబ్కి వస్తుంటారు. వాళ్ళని చూస్తే ఎవరూ అనుకోరు వాళ్ళిద్దరూ ఒకే హస్బెండ్ని షేర్ చేసుకుంటున్నారని. వాళ్ళిద్దరి డెస్టినేషన్ డెస్టినేషన్ ఒకటే, ఒక్క ఒక్కటే వాళ్ళిద్దరి డెసిషన్ ఒకటే, నీల్కమల్ను హ్యాపీగా ఉంచటం, అతనితో వాళ్ళు విడివిడిగా హ్యాపీగా ఉండటం. అందరూ వాళ్ళలా ఉండాలని నేను అలా కోరుకోవట్లే. వాళ్ళ ఆనందమైన సమస్య అయినా వాళ్ళకి వాళ్లే వాళ్ళ సమస్యని ప్రత్యేకించి పరిష్కారం లేదన్న నగ్న సత్యం వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఇద్దరు పరిస్థితులతో రాజీ పడిపోయారు. ఎందుకు చెబుతున్నానంటే దేశంలోనూ ప్ర ప్రపంచంలోనూ ఎవరూ పర్ఫెక్ట్గా లేరు. ఉండాలన్న రూలు కూడా ఏదీ లేదు. కానీ ఉన్నంతలో ఆనందంగా ఉండటమే కావాల్సింది. నేను చెప్పిన ఈ ఇద్దరు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మిలిటరీ బ్యాక్గ్రౌండ్ అవ్వటం వలన వాళ్ళ విషయాల్ని స్పోర్టివ్గా తీసుకుని ప్రాక్టికల్గా జీవిస్తున్నారు. అందరి వల్ల కాదు అలా చేయటం. బయట ప్రపంచం అనుకోవచ్చు మిలిటరీ వాళ్ళు చాలా సిస్టమేటిక్గా ఉంటారు ఒకే భార్యతో అని, వాళ్ళకి అఫైర్లు ఉండవని. కానీ వాళ్ళు కూడా మనుషులేనని, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయని ఎందుకు మనం అనుకో అనుకోరు?
ఎటొచ్చి బయట వాళ్ళ సమస్యల్ని తీసుకున్నంత సీరియస్గా వాళ్ళు తీసుకోరు. జీవితం అనేది చాలా విలువైనదని వాళ్ళకే బాగా తెలుసు. అందుకే సమస్యలున్నా నిరంతరం ముందుకే అడిగేస్తారు. నేను చెప్పేది ఏమిటంటే my dear boy, నువ్వు సాధించాల్సింది ముందు ముందు చాలా ఉంది. నీ parents there are happy with themself. నీకెందుకు వాళ్ళ సమస్య? I know your father. నేను ఆయన గురించి విన్నాను. అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు ఆయన. మీ డాడీ కొలీగ్ ఒకతను నా ఫ్రెండు, ఎన్ఎఫ్సిలో పనిచేసే అతనికి ఫ్రెండు. అతను మీ డాడీ గురించి నాతో చాలా గొప్పగా చెప్తుంటాడు. మీ డాడీకి రెండు ఫ్యామిలీలు ఉన్న విషయం కూడా వాడికి తెలుసు. ఎంత తెలిసినా ఈ ఫాస్ట్ ప్రపంచంలో ఎవరికి ఎవరి విషయం పట్టదు. అవి వాళ్ళను ఇబ్బంది పెట్టనంత వరకు ఆయన విషయం తెలిసినా సరదాగా ఆయన మీద జోకేసుకుంటారే కానీ ఆయన్ని కామెంట్ చేసే ధైర్యం కానీ అర్హత కానీ ఎవరికీ లేదు. He seems to be an honest officer అన్నాడు శ్రీవాత్సవ్. మగవాడు కేర్ టేకర్ కాదా అన్నది ముఖ్యం కానీ ఎంతవరకు ఏమేమి ఇస్తాడన్నది కాదు. Don't blame with your daddy. Me mummy గురించి కూడా చాలామందికి తెలుసు. She I think she is a sweet person. ఏం మాట్లాడలేదు ప్రాణేష్. చూడు my boy, don't worry, అన్నీ మర్చిపో. మమ్మీ గురించి ఎక్కువ ఆలోచించకు. Leave her to your dad. I will take off care of I will take care of her. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఆ తర్వాత వాటంతటవే సర్దుకుంటాయి అంటూ స్నాక్స్ టీ ఆర్డర్ చేశాడు వంటవాడు నాయర్ని పిలిచి. వేడివేడి పాలక్ పకోడీలు, ఫింగర్ చిప్స్ వచ్చాయి. వాటితో పాటు పొగలుగక్కే టీ వచ్చింది. ముగ్గురు వాటి విషయం చూసుకున్నారు. ఆలోచించటానికంటూ ఏదీ లేదు ప్రాణేష్కి. ఎవరి గురించి నా మంచి కానీ చెడు కానీ అతని బుర్రలో లేవు. శ్రీవాస్తవ్కి thanks చెప్పి మిసెస్ మిసెస్ కులకర్ణితో బయటికి దారితీశాడు అతడు. వసంతకాలం వచ్చేసింది. వాతావరణం అంతా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. సైనిక్పురి పేరుకి హైదరాబాద్లో ఉన్నప్పటికీ దానికి హైదరాబాద్కి ఏ సంబంధం లేనట్టు అదొక ఊరులా ప్రత్యేకంగా ఉంటుంది. ఎక్కడ చూసినా మిలిటరీ యూనిఫామ్లో కనిపించే మనుషులు, మిలిటరీ మెస్సులు, ఆఫీసులు, స్కూళ్ళు, ప్లే గ్రౌండ్లు, ఇళ్ళు, ఒకటేమిటి ప్రతి చోట మిలిటరీ వాసనే గుప్పమంటుంది. ఆ లొకేషన్ అంతా ఆంధ్రాలో భాగం కానట్టు కనిపిస్తుంది. మరొక గొప్ప విషయం ఏమిటంటే ప్రతి ఆఫీసు ప్రాంగణంలోనూ చక్కటి లాన్లు, అందమైన మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలు, ప్రతి మిలిటరీ వ్యక్తికి సంబంధించిన ఇల్లు రంగురంగుల పూల మొక్కలతోనూ క్రోటన్స్తోనూ ఉండటమే గాక ఆరోగ్యంగా ఉన్న ఆకులు పువ్వులతో నిండి మంచి పోషణ, వాటి పట్ల తీసుకున్న శ్రద్ధ కొట్టొచ్చినట్లు కనపడుతుంటుంది. అందమైన చక్కటి మొక్కలతో ఉన్న తోటల్ని చూస్తుంటే ఒక్కో చోట ఒక నవయౌవన ముగ్ధలా కనపడుతుంటుంది. వసంతకాలంలో చెట్లు చాలా అందంగా ఉంటాయి. పండు వయసులో ఉన్న వృద్ధులు జీవితంలో వాళ్ళ వాళ్ళ పనులు ముగించేసుకుని తృప్తిగా కాలధర్మం చేసినట్లు చెట్ల ఆకులు కూడా వయసుడిగి పండిపోయి రాలిపోతాయి. వాటి స్థానంలో మరికొన్ని లేత ఆకులు బయలుదేరి ఎండిపోయినట్టు కనిపించే ఆ వృక్షాలకు నవీన శోభను తెచ్చిపెడతాయి. ఆ లేత రంగులతో పాటు మొక్కలు, పు మొగ్గలు, పువ్వులు ఆ స్థితిలో చూస్తున్నప్పుడు ప్రతి వృక్షం అందమైన నిండు గర్భిణిలా కనపడి అందం తిలకించటానికి ఇంకా కొన్ని కళ్ళుంటే బాగుండుననిపిస్తుంటుంది. ఆ సమయంలో విద్యార్థులకి ఆనందమైన సమయం. పాత తరగతుల తాలూకు చదువుకున్న పరీక్ష పేపర్లలో ఆ అక్షరాలను కలనంతో కక్కి ఒంటిని బుర్రని తేలికపరుచుకుంటారు. తమ ప్రియాతి ప్రియమైన స్నేహితులతోనూ బంధువులతోనూ గడపటానికి అదే అనువైన సమయం వాళ్ళకి. ఎప్పుడూ చదువులో పడి క్షణం తీరిక లేకుండా గడిపే వాళ్ళకి ఆ సమయం చాలా విలువైంది. అన్ని పనులు లీజర్గా జరిగిపోతుంటాయి. ఇంకొక ఆనందమైన విషయం ఏమిటంటే ఆ సమయంలోనే పరీక్షల తాలూకు ఫలితాలు వస్తాయి. రిజల్ట్స్ వచ్చాయి. బీఎస్సీ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు ప్రాణేష్. తల్లిదండ్రులు చాలా సంతోషించారు. తర్వాత చదువు ఏం చదవాలో ఎక్కడ చదవాలో ఇంకా నిర్ణయించుకోలేదు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.